మనకేదైనా కష్టమొస్తే వెంటనే దేవుడు గుర్తొస్తాడు. దేవుడా, ఏంటి నాకు ఈ కష్టాలు అనుకుంటూ ఆ దేవుణ్ణి స్మరించుకుంటాం. అలాగే తరచూ అనారోగ్యాలకు గురయ్యేవారు కూడా తమకు రోగాలన్నీ తగ్గిపోవాలని దేవుళ్లకు మొక్కుకుంటూ ఉంటారు. భక్తుల నమ్మకాలకు తగ్గట్టుగానే కొన్ని ఆలయాలు నమ్మశక్యం కాని మహిమలకు నిలయాలుగా ఉన్నాయి. అలాంటి ఆలయాల్లో ఇది కూడా ఒకటి. ఈ ఆలయంలో దేవుణ్ణి దర్శించుకుంటే అనతి కాలంలోనే ఆరోగ్యవంతులవుతారని పేరు ఉంది. అదే కర్ణాటకలోని నంజుండేశ్వర ఆలయం. ఈ మహిమాన్విత ఆలయం మైసూర్కు సమీపంలోని నంజున్గఢ్ జిల్లాలో ఉంది. దక్షిణ కాశీగా పిలిచే ఈ క్షేత్రంలో కొలువై ఉన్న స్వామిని శ్రీకంఠేశ్వరుడు అని పిలుస్తారు. సాక్షాత్తు గౌతమ మహర్షి ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించారని స్థల పురాణం చెబుతుంది. నంజుండేశ్వరుడు కన్నడ భాషలో నంజ అంటే విషం, నజుందా అంటే తాను విషం తాగి లోకాన్ని రక్షించినవాడు అని అర్థం. క్షీరసాగర మదనంలో పుట్టిన హాలాహలాన్ని సేవించి లోకాలను కాపాడిన నీలకంఠుడే ఇక్కడ కొలువయ్యాడని చెబుతుంటారు. కపిల నదీ తీరంలో ఉన్న ఈ ఆలయానికి వచ్చే భక్తులు నదీ స్నానం చేసి ఆలయంలో ఉరుల్ అనే సేవ చేస్తే సకల రోగాలు నయమవుతాయని నమ్మకం. పూర్వకాలంలో టిప్పు సుల్తాన్కి చెందిన పట్టపుటేనుగులకి నేత్ర సంబంధిత వ్యాధి వచ్చినప్పుడు సుల్తాన్ ఈ క్షేత్రంలో పూజలు చేయించాక నయమైందట. అప్పుడు సంతోషపడిన టిప్పు సుల్తాన్ స్వామివారికి పచ్చల పతకం, పచ్చల కిరీటం చేయించాడట. అలాగే పరశురాముడు తండ్రి ఆజ్ఞ మేరకు తల్లి రేణుకాదేవి శిరస్సును ఖండించిన తర్వాత తీవ్ర మనోవేదనకు గురై ఇక్కడికి వచ్చి తపస్సు చేస్తూ ఉండిపోయాడంట. అందుకే ఈ ఆలయానికి వచ్చిన భక్తులు ముందుగా పరశురాముడి ఆలయాన్ని దర్శించి ఆ తర్వాత శ్రీకంఠేశ్వరుని దర్శించుకుంటారు. శివుడు, పార్వతి, గణపతి, కార్తికేయుడు, చండికేశ్వరుని ఒక్కొక్క రథంలో ఉంచి ప్రతి ఏటా జరిగే బ్రహ్మోత్సవంలో ఊరేగిస్తారు. ఇక్కడ మరో ప్రత్యేకత ఏంటంటే పదిహేడు వందల ముప్పై ఐదులో ఆలయం పక్కనే ఉన్న కపిల నదిపై కట్టిన వంతెన ఇప్పటికీ చెక్కు చెదరలేదు. అంతేకాదు, ఈ ఆలయ పరిసరాల్లోనే లభించే నంజన్గుడ్ రసాబాలే అనే అరటిపండు చాలా రుచిగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.